అనా పాలు ఇచ్చింది వాళ్ళమ్మ.
1 2?
పాలు తాగిన తర్వాత అక్కడ పెట్టలేదు, ఇంకా ఆ గ్లాస్ ఇంకా
కూర్చో.
ఏ ఫోన్ వెరైటీగా ఉందిగా.
పెట్టలేదు, చేతి పెట్టింది. నేను చెప్పాలి పట్టుకుని సింకులో వేయండి, లేకపోతే వాళ్ళ అమ్మ చెప్పాలి. ఏం చెప్పలేదు, మేము తీసుకెళ్ళి సింకులో వేసింది.
అదే తీసేసింది.
ఈ మధ్యలో కనపట్లేదు.
అంటే అది ఎంత ఆనందం అండి. ఈ రోజుల్లో పిల్లలు చెప్తేనే చేయరు కదా. I really pleased. ఎందుకంటే మా అమ్మ మమ్మల్ని అన్ని పనులు నేర్పించింది. నీకు చపాతీలు చేయడం వచ్చా?
సేవ్ చేయండి.
తినడం కాదు,
సేవ్ చేయండి.
చేస్తుంది అప్పుడప్పుడు హెల్ప్ చేస్తుంది.
955
సరదాకి. మా అమ్మ ఎప్పుడైనా పిండి కలిపేసి మాకు ఇచ్చి ఉండలు చేయమని చెప్పేది.
55
ఉండలు చేసేవాళ్ళం, తర్వాత చపాతీలు కూడా చేసేవాళ్ళం.
666 45.
కానీ చపాతీ రాదు. బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఇండియా,
సంతోష్.
మ్యాప్స్.
మీరు కృష్ణ.
అర్థమైందా? ఎలాంటి గుండ్ర అమ్మకైతే వచ్చి కానీ మనకు రాదు కదా.
సంతోష్ వైజాగ్ అండి.
మళ్ళీ మళ్ళీ
అది
స్వామీజీ రేపు కలిసి సార్.
సో అలాగా అమ్మ అన్నీ చెప్పేది.
ఏం చేస్తుంటారు మీరు?
నాది హోటల్.
సరే, ఇప్పుడు మరి మా గ్రహీతకి ఏమొచ్చు పనులు?
ఏ స్కూల్ ఇదేనా?
ఇదే మీడియా ఎఫెక్ట్స్ అని.
ఏం పని చేద్దాం అమ్మకి?
Media effects, media FX.
ఒరే మా బంగారు తల్లికి తీరా.
ఈ హిందువులైన మీదా?
మొత్తం కవర్ చేస్తుంది.
అంతా కాదు, ఎవరు మాట్లాడితే అలా వైపు.
మీడియా 19.
అమ్ములు చెప్పరా తల్లి?
ఏదమ్మ చేయమన్నా చేసేస్తా.
What very important.
కాదు నాన్న, ఒక Famous అమ్మకి రోజు నువ్వు చేసే ఉపకారం
తన మట్టు తను రెడీ అవుతుంది.
వేసాడు నాన్న, నాన్న వేసాడు మనకి.
గుడ్, అది పెద్ద విషయమే కదండి.
ఆ,
చిన్న విషయమా?
చాలా పెద్ద విషయం.
చిన్న విషయమా? ఇంకా
రోజు నావే నేను సర్దేస్తాను.
చప్పట్లు కొడుతున్నాయా?
Good, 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 very good,
ఖాళీ కూర్చుంటారు.
good నాన్న.
చిన్న విషయం కాదండి. పిల్లలు ఏం చేసినా మనం వాళ్ళు మన పాలిట దేవుళ్ళే. పిల్లలు దేవుడు చల్లని వారు. నాన్న సరే, ఇప్పుడు అదో శ్లోకం చెప్పుద్ది.
బాబు కూర్చో.
నువ్వు దాని పెద్దాన్ని కాబట్టి నీతో మొదలు శ్లోకం చెప్పు.
ఏదో ఒక శ్లోకం చెప్పు తల్లి, దేవుని శ్లోకం ఏదో ఒకటి చెప్పు, నీ మీద వచ్చింది.
శ్లోకం
ఓంకారం బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారం నమో నమః.
గుడ్. ఇప్పుడు మా శ్రీ నందన.
ఈ శ్లోకం వచ్చా? ఏ శ్లోకం వచ్చా?
అమ్మా వద్దు
ఒక్క రెండు బాబు, ఇది వలిచేసి పెట్టమంటాను, ప్లీజ్ వలిచేసి పెట్టు.
పెట్టమంటారా?
వద్దు, నాకు ఇచ్చేద్దులే. Don't worry,
కొద్ది వలిచేసి పెట్టు.
ఇంకొద్దు అమ్మ, ఏమొద్దు వద్దు ప్లీజ్. నేను మీటింగ్ అని వచ్చాను సార్, ఈటింగ్ అని కాదు.
పర్లేదు.
నేను షూటింగ్ అంటే వచ్చాను సార్. మాకు షూటింగ్ లేదు, ఈటింగ్ లేదు, ఆ మీటింగ్ లేదు, ఈటింగ్ పెట్టారు. అంటే వన్ డే అయింది నేను ఫుడ్ తిని, అందుకని ఇంక తప్పక. చెప్పి చెప్తున్నా, మనం వెళ్ళాలి.
ఏది?
సరే, కాసేపు పెద్దోళ్ళే పిల్లలు అయిపోండి. ఎవరికి ఏ శ్లోకం వచ్చో చెప్పండి ప్లీజ్. ఈచ్ వన్ వన్ శ్లోకం.
శ్లోకం కాకపోయినా భజనైనా ఒకసారి, అంటే ఏదైనా దైవం సంబంధించింది అడిగాను ఏదైనా
ఏదో ఒకటి చెప్పండి నాన్న, ఒక శ్లోకం.
చిన్నది.
శుక్లాంబరధరం చెప్పు.
ధాతా పురస్తాద్యం.
నువ్వు చెప్పవయ్యా.
ధాతా పురస్త్యాద్యం దాజహార శుక్రః ప్రవిద్వాన్ ప్రదిశ తస్రః తమేవం నమృత యో భవతి నాన్యః పంతాయ విద్యతే. సహస్రశీర్షం విశ్వం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణ హరిం విశ్వమే పర విశ్వమే నారాయణ హరిం.
మీరు అన్నది నేను ఒకసారి వినిపిస్తాను చూడండి.
బాగుంది బాగుంది చెప్పు.
ఓం ధాతా పురస్తాద్యముదాజహార శక్రః ప్రవిద్వాన్ ప్రతిశతస్రః తమేవం విద్వానమృతయ భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే.
తమేవం విద్వాన్ నమృత యో భవతి నాన్యః పంతాయ విద్యతే.
ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం.
శీర్షం విశ్వం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణగే హరిం పదం.
అలా అలా వెళుతుంది. దాన్ని మంత్రపుష్పం అంటారు.
మంత్రం.
ప్రతి గుళ్ళో చదువుతారు.
అవును.
ప్రతి గుళ్ళో మన చేతులు, మన చెవిలో పువ్వు పెట్టకుండా చేతిలో పువ్వు పెట్టి ఇది చదువుతారు. ఈ పువ్వుని తీసుకెళ్ళి వారి కాళ్ళ దగ్గర, ఆ మహావిష్ణువు కాళ్ళ దగ్గర, ఆ శివుడు కాళ్ళ దగ్గర, పాదాల దగ్గర వేయిస్తారు దాన్ని. దీన్ని మంత్రపుష్పం అంటారు. అంటే పుష్పాన్ని మంత్రించి వారి దగ్గర వేస్తే మనకు అందాల్సిందని. అంటే మన హృదయం అనే పుష్పాన్ని వికసింపచేయాలని ప్రయత్నం.
అమ్మ కాదులేమ్మా, వాళ్ళ ఇంట్లో ఓకే
హృదయ పుష్పం వికసించటానికి మంత్రపుష్పం. ఏ గుళ్ళోకి వెళ్ళినా ఇదే చదువుతారు. ఏ గుళ్ళోకి వెళ్ళినా ఈ నారాయణ నారాయణే ఉంటుంది. శివాలయానికి వెళ్ళినా చివరికి ఏమొస్తుందంటే, చివరికి
అవును.
రెడీ చేసి
ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్శివో మే అస్తు సదాశివోహం
వీడియో చూసాం బాబు.
అలా తిప్పు ఇలా.
అని చివరిలో వస్తుంది. అంతా నారాయణే. 20-24 సార్లు నారాయణ నారాయణ అని వచ్చాక చివరికి శివారొక్క పదం వాడతారు. ఇదంతా ప్రతి విష్ణాలయంలో చదువుతారు, ప్రతి శివాలయంలో చదువుతారు, అమ్మవారి గుళ్ళో చదువుతారు.
శివాలయంలో కూడా చదువుతాం.
బాగా అలవాటు
ఏ గుడి అయినా హిందూ దేవాలయంలో మంత్రపుష్పం చదవాల్సింది.
అవును.
మంత్రపుష్పం చదివేటప్పుడు అడిగే క్వశ్చన్ ఏమిటి? ఫస్ట్ మన పేరు అడుగుతారు, తర్వాత కులం ఏమైనా అడుగుతారు?
పేరు, గోత్రం. గోత్రం
అక్కడ కులం అంటే కుల వ్యవస్థ లేదు.
ఎక్కడ
ఆ మంత్రపుష్పం నాటి కుల వ్యవస్థ లేదు.
లేదు.
గోత్రం దేనికి చిహ్నం?
మీరు చెప్తాను ఇచ్చేది బాగా ఉంది.
మన మన పూర్వీకుల ఋషులు
అంటే మన
ఇంకా ఇంకా అది మనం ఋషి సంతతి.
ఋషులు ఋషులు
స్వామి వివేకానంద పార్లమెంట్ ఆఫ్ రిలీజియన్స్లో చెప్పారు, మీరు ఆ బట్టలు లేని యాడమ్ అండ్ ఈవ్కి పుట్టానని అనుకుంటున్నారు అజ్ఞానంలో,
ఋషి
ప్రాబ్లం.
నాకు చెప్పాలి.
మేము ఋషులకు పుట్టాము అని చెప్పాడు ఆయన.
ఋషులు.
పొద్దున ఏమైంది తెలుసా, నేను
భగవద్గీత శ్లోకం మహర్షయ సప్త పూర్వే చత్వారో మానవస్తథా మద్భావ మానసాజాత తేషాం లోక ఇమా ప్రజ. సప్త ఋషుల సంతానం మనం. ఇప్పుడు మీరు మీ గోత్రం చెప్పండి. మునుగులు గోత్రం. వీళ్ళ వాళ్ళల్లో ఒక మునుగురు అనే ఋషి ఎవరో ప్రయత్నం చేశారు ఆ యోగం పొందటానికి.
అందుకుని ఇక ఆ వంశం వాడు అయిపోయావు. అర్థమవుతుంది? అక్కడ పుడుతూ వెళ్తున్నాం మనం.
క్యాప్ పెట్టా.
ఓకే ఓకే.
ఆ బ్రహ్మతత్వాన్ని, కులం లేదు అక్కడ. బ్రహ్మతత్వం పొందడానికి ఈ వ్యవస్థలు లేవు అసలు.
కులం లేదు. ఉమ్, ఉమ్.
చాతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగశ. నాలుగు వర్ణాలు ఉన్నాయే కానీ కులాలు లేవని చెప్తున్నాడు కృష్ణుడే. కృష్ణుడు యాదవ కులం కాదు, అది కూడా ఒక వృత్తి.
వర్ణంలో వృత్తి.
వృత్తి గోవులు కాయడం అదొక వృత్తి,
ఇప్పుడే లేకపోతే
ఉమ్, ఉమ్.
చేపలు పట్టడం ఒక వృత్తి, బ్రహ్మకార్యం చేయటం ఒక వృత్తి, బ్రాహ్మణత్వం చేయడం. మీకు అర్థమవుతుంది?
ఉమ్.
ఇది వృత్తి.
అవును.
ప్రవృత్తి అంటే ఇప్పుడు ఫుడ్ కోసం మరి ఏం చేయాలి?
ఉమ్,
మన అప్పుడు సిస్టమ్ ఇలా డివైడ్ అయింది సొసైటీ.
ఉమ్,
ఇప్పుడు అన్ని రకరకాలు చేస్తారు. రిచెస్ట్ మ్యాన్ వచ్చి బార్బర్ షాప్ పెడతాడు.
ఉమ్.
మరి ఎట్లా తిడతాం మనం? డబ్బున్న వాళ్ళందరూ బార్బర్ షాప్ పెడుతున్నారు మా బెజవాడలో. బార్బర్ షాప్స్ అన్ని రిచెస్ట్ పీపుల్ నడిపే కోటీశ్వరులు బార్బర్ షాప్స్ ఉన్నాయి విజయవాడలో.
అవును.
ముగ్గురు టాప్ 100 కోట్లు దాటిన వాళ్ళందరికీ ఏసీ సెలూన్స్ ఉన్నాయి. ఒక్కసారి వెళ్తే 25,000 వేస్తే క్రాఫ్, దానికి 25,000 30,000 క్రాఫ్ వేస్తే వాడు ఆ వ్యాపారం చేస్తున్నాడు.
ఉమ్.
ఏం చేస్తాం? అది వ్యాపారం, బిజినెస్. సో కుల వ్యవస్థ అనేది లేదు. ఓన్లీ ప్రొఫెషనలిజం, అది వర్క్ ప్రొఫెషనలిజం, వర్క్ సెపరేటిజం తీసుకొచ్చారనమాట.
ప్రొఫెషనలిజం.
అప్పుడుకున్న మేనేజ్మెంట్ స్కిల్స్, అప్పుడున్న వ్యవస్థలో ఈ ఋషి వ్యవస్థే. కాబట్టి ప్రతి కులానికి వీళ్ళకి ఒక ఋషి ఉంది.
ఉమ్,
అటు నుంచి రా, నువ్వు వెళ్ళి ఆ దేవుడి దగ్గర పిలవాలంటే ఫస్ట్ నీ ఋషిని పిలువు, వాడు మాస్టర్, వాడు సాధించేశాడు దాన్ని.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
అందుకని మీ గోత్రం ఏమిటి?
మార్కండేయ.
మార్కండే. మార్కండే ఋషి అని. మాకేమవుతుందంటే కొన్ని ఇంకా అంటే ఇంకా దగ్గరగా ఉండే త్రై ఋషి ఉంటుంది. అంటే 3 జనరేషన్స్ ఋషులు గుర్తుపెట్టుకోవాలి మనం. విశ్వామిత్ర, దైవశ్రవస, దైవసరస అని చదువుకుంటాం మేము లోపలికి వెళ్ళాం, ఇంకా డెప్త్ అన్నమాట. సో విధానాన్ని మనకు అమలుచారు. అది ఈ కులమా ఆ కులమా అని చూడాల, అందరం ఋషులు బిడ్డలమే. ఆడమ్ అండ్ ఈవ్ బ్యాచ్ కాదు మనం.
అవును అవును.
We belong to Saptarishi.
Saptarishi.
Saptarishi మండలం ఉంది. ఏది గ్రహాలు దాటాక సప్తఋషి మండలం ఉంది, అక్కడికి పోతాం మనం.
గ్రహాలు.
మన ఋషిని తెలుసుకుంటే అక్కడికి వెళ్తాం, అటు నుంచి మోక్షానికి వెళ్తాం, వైకుంఠము కైలాసం.
ఎస్.
ఇది విధానం అని చెప్పాడు భగవద్గీతలో.
అందుకోసమే మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు గోత్రాల గురించి చెప్పుకోవాలి.
గోత్రంతో పూజ చేయదు ఆయనకి తెలియదు అసలు దీని అర్థం. ఇప్పుడు చెప్పిన మంత్రపుష్పం అర్థం ఆయనకే తెలియదు. ఆయన ఎడ్యుకేట్ చేసేవాళ్ళే లేరు, ఎవరు ఆ బ్రాహ్మణ్ ఎడ్యుకేట్ చేసేవాళ్ళే లేరు. సో మంత్రపుష్పాన్ని తెలుసుకుని ఉచ్చరిస్తే చాలు, ఇంకేం మోక్ష జ్ఞానం అంతా మంత్రపుష్పంలో పెట్టేశారు. ఒక 20 లైన్స్ అవి మొత్తం.
ఉహుం.
అసలు ఎక్కడుంది, ఎవరు నువ్వు, నీలో శక్తి ఎక్కడుంది అని చెప్పుకో. చిన్న శ్లోకం చదువుతాను చూడండి మంత్రపుష్పంలో ఎలా ఉంటుంది.
ఎలా ఉంది ఆత్మని చూడండి. నీలతో యద మధ్యస్థో దిద్దిల్లేకే భాస్వర నీవారశూకవత్తన్వీ పీతాభాస్వత్యనూపమ తస్య. సన్నటి నీలి రంగులో ఒకటి ఉంది మన ఆ పద్మంలో. అది ఎలా వెళుతుందంటే మన ఈ వడ్ల గింజ ఉంది చూసారా, వడ్ల గింజ మొన ఉందే, అందులో 1 lakh ఎత్తుంది. అంటే వడ్ల గింజ మొనలో 1,00,000 వంతుంది ఆత్మ. అది ఈ విశ్వాన్ని కంట్రోల్ ఈ బాడీని ఎలా కంట్రోల్ చేస్తుందో అది ఉండి అలా పరమాత్మ అంతే ఉండి ప్రపోర్షన్లో, అంటే ఈ విశ్వం అంతటి ప్రపోర్షన్లో అంతుండి ఈ విశ్వాన్ని కంట్రోల్ చేస్తున్నాడు. ఎంత కష్టం దాన్ని తెలుసుకోవటం. అసలు దేహంలో ఉన్నప్పుడు తెలుసుకోలేరు అని చెప్పాడు కృష్ణ పరమాత్మ. మూడో ఎం నాభిజానాతి, దేహంలో ఉంది ఇది, అయినా గమనించుకోలేకపోతున్నారు, ఏం చేయమంటావు అని చెప్తున్నాడు. సో ప్రయత్నశీలకంగా తెలుసుకోమని చెప్తున్నాడు. విధానాలు ఇవన్నీ ఇవి ధ్యానం చేయటం, యోగాసనాలు వేయడం, ప్రాణాయామం చేయటం, ఈ పూజలు చేయటం, భజనలు చేయటం, ఈ మెథడ్స్. ఇవి. ఆ మెథడ్స్ ద్వారా తొందరగా వెళ్ళగలుగుతాం.
ప్రాసెస్
ప్రాసెస్, ప్రొసీజర్ ఆస్పెక్ట్. ఉపవాసం ఉండటం, ఉపవాసం ఉండటం వల్ల ఏమవుతుంది? ఆకలి పెరుగుతుంది, సంగ్రహణ శక్తి పెరుగుతుంది. అందుకని ఉపవాసం చేయటం. అక్కడ ఒక అగ్ని కనబడుతుంది లోపల చూడండి, మంట.
మంటలు.
దాన్ని చెప్పాడు భగవద్గీతలో. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత. అగ్ని రూపంలో ఉన్నాను చూసుకో. ఎలా ఉన్నాడు? ఏ అగ్ని? వైశ్వానరాగ్ని అంటాడు దాన్ని. ఆ జఠరాగ్ని.
జఠరాగ్ని.
జఠరాగ్ని ఆయుర్వేదం వాళ్ళ దగ్గరికి వెళితే ఏది అడగట్లేదంటే జఠరాగ్ని మంటుందా అడుగుతారు. ఫస్ట్ క్వశ్చన్ వాడి దగ్గరికి వెళ్ళంగానే ఆయుర్వేద డాక్టర్ ఒరిజినల్ బిఎంఎస్ వాడి అగ్ని పుట్టుతుందా లేదా, అగ్ని పుట్టలేదంటే ఈ శాలిటీ అయిపోయినట్టే, తీసేయచ్చు వీడిని. అయితే అగ్ని పుట్టేందుకు మందు వేస్తాడు. లోపల ఆ ఫైర్ రావాలన్నమాట, అదే సోల్ ఫైర్.
జఠరాగ్ని.
అది వెళ్ళిపోగానే ఇది చల్లబడిపోయి స్లోగా కొలాప్స్ అయిపోతుంది.
చాలా
బాబు పేరు గిరీష్
మీకు అర్థమవుతుందా పాయింట్? సో అహం నేను అగ్ని రూపంలో ఉన్నాను, నీలో చూసుకో. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత.
1 ఇయర్స్.
ప్రతి ప్రాణి దేహంలో నేను ఉన్నాను, వైశ్వానరాగ్నిలో కనబడు.
తను 2 ఇయర్స్ బాగానే అన్ని యాక్టివిటీస్ బాగానే చేశాడు.
యోగి ఏం చేస్తారంటే ఆ లెవెల్ దాటుతాడు, ఆ మంట లెవెల్ దాటేస్తాడు. ఫుడ్ అక్కర్లా, మంటే కదా మనకి తినిపిస్తుంది.
2 ఇయర్స్ తర్వాత తను
ఇప్పుడు ఎందుకు తిన్నాం? కడుపు నిండిపోతే తినాం కదండి, ఇంకోసారి భోజనం
అంటే మాట్లాడకపోవడం,
అవును.
చేస్తాం, చెయ్యం, ఆగండి కాసేపు కావాలి టైం అంటే.
ఏడవడం చేస్తే నేను పట్టుకున్నాను హాస్పిటల్కి
అంటే ఈలోపు అది సాల్వ్ అవుతుంది. అది అరిగి మనకు మళ్ళీ అగ్ని వచ్చేదాకా వెయిట్ చేయాలి టైం.
అది ఏడిహెచ్డి చిన్న ప్రాబ్లం ఉంది మెడిసిన్ కంట్రోల్ అని చెప్పి 11 సంవత్సరం వరకు
సో కేవలం ఆత్మని ఒక అగ్నిలానే వాడుతున్నాం, అంటే అరక్కొట్టుకునే యంత్రంలానే వాడుతున్నాం అని చెప్తున్నాడు పరమాత్మ భగవద్గీతలో.
కంటిన్యూ
ఆ లెవెల్ దాటితే నువ్వెక్కడో తెలుస్తుంది. నువ్వెక్కడో నిజంగా బాడీలో తెలిస్తే ఈ విశ్వంలో దేవుడు ఎక్కడో తెలుస్తుంది.
మెమరీ కూడా బాగానే ఉంది. ఏకాగ్రత లోపం ఉంది.
ఈ బాడీలో ఆత్మ తెలియనప్పుడు ఇది ఒకటి ఉందని, ఇరుక్కుని ఉందని విశ్వంలో దేవుడు కనపడ్డం అనేది
దానికి ప్రార్థన చేయకుండా ఖచ్చితంగా
కనిపించాడు.
ఇంద్రియ గోచరం కానని చెప్పాడు.
చాలా బాగుంది.
ఇది భగవద్గీత. అంటే మంత్రపుష్పం ఎత్తారు కాబట్టి చెప్తున్నాం. మంత్రపుష్పాన్ని ఏం చేశారంటే చాలా కండెన్స్డ్గా తీసుకొచ్చారు, మొత్తం అంతటి సారం అందులో తెచ్చేసారు.
సారం తెచ్చేసారు.
చేసి ప్రయత్నం చేసుకో, ఇలా చేసుకో, నీ కోరికలు తీర్చుకో, ఇది చదివి వాడిని శివుడని పిలు, విష్ణువని పిలు, బ్రహ్మని పిలు, ఈ మూడిట్లో అమ్మవారని పిలు, ఏదైనా పిలు, బట్ కోరికలు ఇలా తీర్చుకో, తీర్చుకుని పైకి అధిగమించు, అంటే ముందుకు వెళ్ళని చెప్తుంది.
అలాగే మీరు ఎక్కడ ఉంటారు? నేను నెంబరు బాబు గారి దగ్గర
హ్మ్.
మన ఋషి పరంపర ఏం చెప్తుందంటే ఊర్ధ్వస్థితి ఉంది, ఈ కోరికలు తీర్చటం ఇవే కాదు, ఇంకా
అలాగే
హ్మ్.
ఊర్ధ్వం ఏదో ఉంది, దానికి
మీరు నెంబర్ తీసుకుని
హ్మ్.
వెళ్ళాలి, దానికి వెళ్ళు, దానికి అది మోక్షస్థానం.
మీకు
హ్మ్.
అలాగే అలాగే.
ఆ మోక్ష స్థితిలో ఉన్నవాడు ఈశ్వరుడు, ఆ ఈశ్వరీయ స్థితి. అలా పడుకుని ఇదిలో ఉంటాడు తపస్సులో మహావిష్ణువు. మన వాళ్ళందరూ తపస్సులోనే ఉంటారు, ప్రతి దేవీ దేవత తపస్సులోనే ఉంటారు చూడండి.
అవును.
తపస్సు చేయింది ఏది కాదు. అది మన అంటే ప్రతి ఒక్కళ్ళు ఇంచుమించుగా పద్మం మీదే పెడతారు చూడండి. అన్ని దేవీ దేవతలంతా పద్మంలోనే, మగాలేదు ఆడాలేదు, ఏ దేవీ దేవత అయినా పద్మంలో కూర్చుంటారు.
అవునండి. పద్మం మీద. అవును.
కమలం అంటే హృదయ కమలంలో ఉన్నారు, మీ హృదయ కమలంలో ఉన్నాడు వాడు, చూసుకో. అది ఆ మంత్రపుష్పం అర్థం అన్నమాట.
మంత్రపుష్పం.
అది ఒక బుక్ పెట్టుకోండి, వస్తుంది, చాంటింగ్ వస్తుంది అని.
ఆ! అదే.